నంబూరు vvit కళాశాలలో జాతీయ స్థాయి బాలోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ మేరకు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై బాలోత్సవ వేడుకల్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిత్రలేఖనం, కూచిపూడి, భరతనాట్యం, కథల పోటీలు, సాంప్రదాయ నృత్యం, సంగీతం, డాన్స్, వివిధ కళారూపాల్లో పోటీల్ని చిన్నారులు పాల్గొన్నారు. బాలోత్సవ వేడుకలకు విశిష్టత ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, vvit చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ మీడియాకు వెల్లడించడం జరిగింది. బాలోత్సవంలో పాల్గొనడం పట్ల విద్యార్థులు ఎంతగానో సంతోషం వ్యక్తం చేశారు.
గుంటూరు జిల్లా నంబూరులో ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. బాలోత్సవ్ పేరిట ప్రపంచ తెలుగు బాలల పండుగని ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే పిల్లల్లో ఉన్న సృజనాత్మక శక్తులను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇక్కడ బాలోత్సవం నిర్వహిస్తే దాదాపు 11,000 మంది పిల్లలు తమ ప్రతిభని నిరూపించుకోవటానికి దేశవ్యాప్తంగా ఇక్కడికి రావటం జరిగింది. వివిధ రంగాల్లో వారికున్న శక్తియుక్తులను ప్రదర్శించే ప్రయత్నంలో వారు రావటం జరిగింది. ఎందుకంటే మన పిల్లల్లో ఉన్న కళలు కానివ్వండి, లేకపోతే రచనా పాఠం కానివ్వండి, వీటిని వెలికి తీయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ప్రభుత్వం మీద కూడా ఉంది. అయితే గతంలో ఈ బాలల ఉద్యమాన్ని మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పుడు రేడియో అన్నయ్య నాగపతిరావు గారు, అక్కయ్య కామేశ్వరమ్మ గారు ఆంధ్ర బాలాంశంగా స్థాపించి ఊరు వారు కూడా బాలాంశంగా ఏర్పరిచి కొంత ప్రయత్నం చేశారు. ఆ తర్వాత మా నాన్నగారు విజయమంత్రిగా ఉన్నప్పుడు బాలల అకాడమీ స్థాపించడం, దాని ద్వారా చేయటం, ప్రభుత్వం తరఫున చేయటం జరిగింది. కానీ ఆ తర్వాత అవన్నీ కనుమరుగైన తర్వాత వాసిరెడ్డి రమేష్ బాబు గారు కొత్తగూడెంలో బాలోత్సవ పేరిట ఈ ఉత్సవాన్ని నిర్వహించడం ప్రారంభించారు. ఆ తర్వాత మళ్ళా ఇవాళ vvit తరఫున వాసిరెడ్డి విద్యాసాగర్ గారు ఈ అమరావతి ప్రాంతంలో నంబూరులో కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమైన విషయం. ఎందుకంటే పిల్లల్లో చాలా ప్రతిభ ఉంది. ఆ ప్రతిభను మనం వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటు మన భాష మీద, మన సంస్కృతి మీద వాళ్ళకి మక్కువ కలిగించేలాగా చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మన భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి, ఎప్పుడైతే భాష నశిస్తుంది అప్పుడు జాతి నశిస్తున్న సత్యం పిల్లలు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది.
మన భాష చాలా గొప్పదన్న భావన వాళ్ళలో కలిగించాలి. మన సంస్కృతి యొక్క ఔన్నత్యాన్ని వాళ్ళకి చాటి.
ప్రపంచ తెలుగు బాలల పండుగ vvit బాలోత్సవ్ 2024 ఎడిషన్ మొదలైంది. మా మెయిన్ ఉద్దేశం ప్రతి సంవత్సరం చెప్తుంది ఏంటంటే, ఇంతమంది పిల్లలు ఒక చోట సంతోషంగా చూడటం మాకు చాలా పండగ వాతావరణం లాగా ఉంటుంది. మాకు ఆ కోరికతోటే పిల్లల్ని ఇంతమందిని ఒక చోట చేరేది ట్రై చేస్తా ఉన్నాం మేము. అది ప్రతి సంవత్సరం ఇంకా నెంబర్ మా పిల్లలు పెరుగుతా, టీచర్లు స్కూల్లో పార్టిసిపేషన్ పెరుగుతా రావటం చాలా సంతోషదాయకం. రాత్రి 12 1 గంట తర్వాత ఒకసారి రౌండ్స్కి వెళ్తే ఇంకా వేల మంది పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. ఆడుకుంటా వాళ్ళందరికీ మేనేజ్ చేస్తా, వాళ్ళకి భోజనం దొరికిందా, వాళ్ళ ఆతిథ్యం చూస్తా, కాలేజ్ పిల్లలు ఒకటి అప్పుడే కాలేజీకి ఏదో వచ్చినట్టు ఫ్రెష్గా ఉన్నారన్నమాట. సో మాకు చిన్నపిల్లలు సంతోషంగా చూడటమే కాకుండా మా కాలేజ్ పిల్లలు కూడా ఇంత మంచిగా ఉండి సంతోషంగా ఉంటామని చూడటం అనేది మా కార్యక్రమం సఫలం.
నా పేరు నీరజ్. నేను 6వ తరగతి శ్రీ వెంకటేశ్వర బాలకుటీరులో చదువుతున్నాను. నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇప్పుడు నా పాత్ర అల్లూరి సీతారామరాజు.
ఓకే, ఏంటి ఏ పాత్రలో ఏమేంటి ఉంటాయి? స్టేజ్ మీద ఏం చేయబోతున్నావు?
స్టేజ్ మీద నేను అల్లూరి సీతారాజు వేషం వేసి అక్కడ నేను డైలాగ్ చెప్పబోతున్నాను.
ఏం డైలాగ్ ఒకసారి చెప్పు.
నేనే ముక్కోటి ఆంధ్రుల ముద్దు బిడ్డను అల్లూరి సీతారామరాజుని. మా తల్లి విదేశీలకు బానిసయ, మా తల్లి కష్టాలకు సంకిళ్ళ, భరించరాని బాధ, దుర్బద వేదన, మేము పిరికి పందలమా. అది గాజులు తొడిగించుకునే వాళ్ళకి చెప్పండి. శరీరం తోట్లమయమై రక్తం దారక ప్రవహిస్తుంటే వీపు మీద పసిబిడ్డను ఎత్తుకొని హోరాహోరీగా పోరాడి వీర నారీమణుల భూమి ఇది. తలలు తెగిపడిన మన్నంతో పోరాడే వీర భూమి ఇది. ఇది భారతీయుడు ఉన్నంత వరకు ఈ భారతదేశం స్వతంత్ర దేశమే, మాది స్వతంత్ర దేశమే. నీకెన్ను కట్ట రక్క పంకిస్తూ శిస్తి ఎండనక వాననక కష్టించి పండించే కర్షక సోదరులు ఉండగా నీకెన్ను కట్టర్ర పన్ను. అరే రూతర్, కాల్చరా కాల్చు. నా గుండెల్లో స్రవించే ప్రతి రక్తపు బిందు కోట్లాది కోట్ల మంది సీతారామరాజులు పుట్టించితురా. కాల్చరా నీతి లేని తెల్ల జాతి కుక్క, కాల్చు. ఇదేరా అల్లూరి సీతారామరాజు గుండె, నీ గుండె ధైర్యంతో కాల్చు. అది అగ్ని పర్వతమై ఉప్పనై బద్దలవుతుంది. అది నిన్ను నీ సామ్రాజ్యాన్ని నాశనం చేస్తుంది. ఆ రూతే, అధర్మ యుద్ధానికి దిగి దొంగ తప్పదీస్తావా? ఒక సిరికరవాడైతే ఎదురుగా వచ్చి పోరాడు. ఆ ఈ మట్టిలో మట్టినై నిప్పులో నిప్పునై ఈ ప్రజల ఊపిరిలో ఊపిరై సామ్రాజ్య వారసత్వాన్ని గెలుస్తాను.
హర్షిత్, నేను గుంటూరు నుంచి వస్తున్నాను. మా స్కూల్ పేరు సెంట్రల్ పబ్లిక్ స్కూల్. నేను 6th class చదువుతున్నాను. ఈరోజు నేను బాలోత్సవానికి డ్రాయింగ్ కాంపిటీషన్స్కి వచ్చాను.
ఏం డ్రాయింగ్ చేసావు?
ఇంకా వెళ్ళలేదు.
ఓకే.
12:30కి ప్రోగ్రామ్ స్టార్ట్.
ఓకే, డ్రాయింగ్ అంటే నీకు ఇష్టమా?
చాలా ఇష్టం.
ఓకే, ఏమేమి వేస్తావు డ్రాయింగ్లో?
Drawing, teacher,
okay
boy is listening the music, animals, nature, school diagrams, human, mother, father and son, sister.
okay, interest నీకు బాగా? Okay, ఏమొస్తుంది డ్రాయింగ్ వేయడం వల్ల?
మనకి నాలెడ్జ్ పెరుగుతుంది. అదర్ కల్చరల్ యాక్టివిటీస్లో మనం పార్టిసిపేట్ చేయవచ్చు. మరియు మనకి ఎక్కువ డ్రాయింగ్.
యశస్విని, క్రాస్ వర్డ్ స్కూల్ నుంచి వచ్చాను. భరణి కూచిపూడి కళాశాల నుంచి వచ్చాను. అంటే మా సార్ స్కూల్ తరఫున పర్ఫామ్ చేయడానికి వచ్చాను. క్లాసికల్ డాన్స్ సీనియర్స్ ఇష్టం.
చాలా ఇష్టమా? ఏమేమి చేస్తుంటారు క్లాసికల్లో?
అంటే క్లాసికల్లో అంటే మొత్తం ఇంకా ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, కూచిపూడి.
ఓకే, కల్చరల్ యాక్టివిటీస్ మీద ఇంట్రెస్ట్ బాగా? ఎక్కడెక్కడ చేస్తుంటారు?
అంటే ప్రోగ్రామ్స్ కానీ కాంపిటీషన్స్ కానీ మా సార్ తరఫున కానీ స్కూల్ కాంపిటీషన్స్ ఏమైనా ఉన్నప్పుడు పార్టిసిపేట్ చేస్తాను.
పేరు ఏఎల్ఎస్ శాండిల్య. నేను NSM school Vijayawada 5th F. ఇక్కడికి నేను మోనో యాక్షన్, తెలుగు పద్యము ఇంకా క్లాసికల్ సింగింగ్ కోసం వచ్చాను. ఇప్పుడు నేను ఝాన్సీ లక్ష్మీబాయి నేను
తెలుగు పద్యం ఏం చెప్పబోతున్నావు?
చెప్పేశాను.
ఏం చెప్పు.
సారమతిన్
చెప్పు చెప్పు తెలుగు.
సారమతిన్ గవీంద్రులు ప్రసన్న కథా కవితార్థయుక్తి నోరసి మెన్ను ఇతరులు అక్షర రమ్యత నదరింప నానా రుచిరార్ధ సూక్తి నిధి నన్నయ భట్టు తెనుగునన్ మహాభారత సంహిత రచన బంధురుడయ్య జగద్దితంబుగా జగద్దితంబుగా. ఆ.